అంతర్జాతీయ 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని మార్కాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఓటు హక్కు ప్రాముఖ్యతపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించే లక్ష్యంతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కలెక్టర్ కార్యాలయం నుంచి తర్లపాడు రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి వరకు సాగింది. ఈ ర్యాలీలో విద్యార్థులు, మహిళలు, వివిధ శాఖల అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఓటు హక్కు విలువపై నినాదాలతో పట్టణాన్ని మార్మోగించారు. బ్యానర్లు, ప్లకార్డులు చేతబట్టి ప్రజలను ఆకట్టుకునే విధంగా ఓటు ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ప్రతి పౌరుడికి లభించిన అత్యంత విలువైన ప్రాథమిక హక్కు అని అన్నారు. ఆ హక్కును ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్ముకోవద్దని ప్రజలకు స్పష్టంగా సూచించారు. ఓటు ద్వారా మాత్రమే మంచి పాలన సాధ్యమవుతుందని, ప్రజలు తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకునే శక్తి ఓటులోనే ఉందని ఆయన అన్నారు. ఓటు వేయడం కేవలం హక్కు మాత్రమే కాదని, అది ప్రతి పౌరుడి బాధ్యతతో పాటు సమాజానికి మనం అందించే అత్యంత ముఖ్యమైన సేవ అని జాయింట్ కలెక్టర్ పేర్కొన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థ బలంగా నిలవాలంటే ప్రతి ఒక్కరూ నిజాయితీగా, భయపడకుండా, ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కును వినియోగించాలని పిలుపునిచ్చారు. అధికారులు మాట్లాడుతూ, ఓటు హక్కు వినియోగంలో నిర్లక్ష్యం వల్ల ప్రజాస్వామ్యం బలహీనపడుతుందని, ప్రతి ఓటు సమాజాన్ని సరైన దిశలో నడిపించే శక్తిగా మారుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్తో పాటు ఎంఆర్ఓ చిరంజీవి, రెవెన్యూ శాఖ, ఎన్నికల విభాగం, ఇతర శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే, మొట్టమొదట మార్కాపురం జిల్లా అవతరించిన తర్వాత మరి నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్స్ ఈరోజు పట్టణంలో జరుపుకుంటున్నాము. ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే మొట్టమొదట ప్రారంభించబడిందో ఆ డేట్ని పురస్కరించుకొని 2011 నుంచి నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ డే యొక్క ప్రత్యేకత ఏంటంటే, మరి ఇప్పటిదాకా ప్రజాస్వామ్య దేశంలో మనది అతిపెద్ద ప్రజాస్వామ్యం. ఈ దేశంలో ఓటు హక్కు విలువ తెలుసుకొని మరి ప్రతి ఎలక్షన్లో పాల్గొంటున్నటువంటి ప్రజలు వాళ్ళని మనము గుర్తించి సన్మానించుకోవటం, అట్లాగే చాలామంది ఓటు హక్కు ఉన్నా కూడా మరి ఎలక్షన్స్ టైం వచ్చేటప్పటికి అది లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కావచ్చు, జనరల్ ఎలక్షన్స్ కావచ్చు, చాలామంది ఉపయోగించుకోవడానికి అంత ఆసక్తి చూపించట్ల. కాబట్టి వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి ఓటు హక్కు యొక్క విలువ ఏంటనేది ఈ డే ద్వారా తెలియజేయటం, అదే మాదిరిగా కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకున్నటువంటి యంగ్ ఓటర్స్కి ఈ ఓటు యొక్క ప్రాధాన్యత, వారి భవిష్యత్తుకు వారు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఒక వాళ్ళకు అవగాహన కలిగించటం, ఇవన్నీ కూడా మిళితమైన ఈ డే యొక్క ప్రత్యేకత. కాబట్టి ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. అదే కాకుండా మనకి జిల్లా కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఈరోజు కొన్ని కార్యక్రమాలు కూడా టేకప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ అందరికీ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు మార్కాపురం జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.